पे छोड़ा जिसको बात ये शायद जार जी जरा कहा जाता है अल्लाह के हुक्म के खातिर क्यों अल्लाह ताला यहाँ इम्तिहान लो दूध पिता इस्माइल को छोड़कर कहा जा रहे हो इब्राहिम के कदम आगे बढ़ा आज मैं कुछ को बोलो मेरे रब का हुक्म है तो अल्लाह मेरे लिए बेहतरीन रास्ता निकालेगा बेहतरीन सूरत निकालेगा अब वो सत्तू का आटा और पानी

الله <applause> الله أكبر <applause> الله, أكبر <applause> الله أكبر الله أكبر الله alwaysонumbullahi alayhi an fiqadah Allaq an chi 텀� 이로 밀어. <Tipps> <vtretro niveau> ప్రపంచవ్యాప్తంగా కూడా బక్రీద్ పండుగ జరుపుకుంటున్నారు ముస్లిం మైనార్టీ సోదరులు బక్రీద్ అంటేనే త్యాగం త్యాగానికి ఒక ప్రతీక ఈ బక్రీద్ పండుగ అందుకే ప్రతి సంవత్సరం కూడా ముస్లిం మైనార్టీ సోదరులందరూ కూడా ఈ పండుగను ఆనందంగా ఎంతో పవిత్రంగా భావంతో జరుపుకుంటారు ఆ కార్యక్రమంలో నేను కూడా వారితో పాటు ఈరోజు నమాజ్లో పాల్గొని భక్తి శ్రద్ధలతో దేవుణ్ణి ప్రార్థించుకున్నందుకు నాకు కూడా చాలా ఆనందంగా ఉంది ప్రపంచంలో ఉన్న ప్రతి ఒక్కరూ కూడా మానవాళ్ళంతా కూడా సుఖశాంతులతో ప్రతి ఒక్కరూ స్నేహభావంతో అదేవిధంగా త్యాగానికి ప్రతిరూపంగా ప్రతి ఒక్కరూ కూడా తయారు కావాలని చెప్పి ఈ బక్రీద్ పండుగ సందర్భంగా అందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ ఆకాంక్షిస్తున్నాను ఈద్ ముబారక్